Audio Jungle. Audio Jungle.
Hello hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు నా చుట్టూ ఉన్న లొకేషన్ ఒకసారి చూడండి, చాలా బాగుంది కదా. చలి పడుతుందా? చలిస్తుందిరా బాబు. ఎంత కాదన్నా సరే ఈ మంచు కొండల మీద అయితే వీడియోలు అయితే చేయడానికి అయితే రెడీ అయిపోతున్నాను. ఈ వ్యూ పాయింట్కి వచ్చిన తర్వాత వాళ్ళు అయితే ఫొటోస్ అయితే తీసుకోవడం అయితే రెడీ చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే మంచుతో నిండిపోయింది. ఎక్కడికి వెళ్ళినా సరే మంచు అనమాట. ఇప్పుడు మా వాళ్ళు అక్కడ ఉన్నారు ఆ ప్లేస్ లో, అసలు వాళ్ళైతే కనిపించట్లేదు కెమెరాలో. పాము ఆకారంలో అయితే కనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కొండ పైకి ఉంది కదా, ఆ పైన అయితే టవర్ ఒకటి ఉంది. ఆ టవర్ అయితే కనిపించట్లేదు. ఇప్పుడు మేము ఆ టవర్ కిందకి అయితే వెళ్తాము. అక్కడికి వెళ్ళి ఈ కిందనున్న వ్యూ అయితే ఎలా కనిపిస్తుందో మీకు ఒకసారి చూపిస్తాను. సో బ్యూటిఫుల్ గా. సో ఈ కొండ ప్రాంతానికి అయితే వెళ్ళిపోతున్నాం. చూపించాం కదా వీడియోలోని, పైన టవర్ కనిపిస్తుంది. ఆ టవర్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. అక్కడ నుంచి అయితే వ్యూ అయితే ఫుల్గా కనిపిస్తుంది. అప్పుడు ఇక్కడ ఉన్న ఈ విలేజ్ లో మొత్తం అంటే కింద పై ఉన్న వ్యూ మొత్తం అయితే కనిపిస్తుంది. అరే ఇలా చూపించు బాబాయ్ ఒకసారి. ఇది ఏ మొక్క? ఇది చాలా బాగుంది కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది, స్పాంజీ టైప్ లో ఉంది. కామెంట్ సెక్షన్ లో చెప్పండి మొక్క పేరేంటో. ఇంకా ఆ టవర్ దగ్గర చేరుకోవడానికి అయితే ఇంకా కొంత దూరమే ఉంది. సో వెళ్ళిపోతున్నాం అక్కడికి, ఇంకా లేట్ చేయకూడదు.
మొత్తానికి అయితే కొండలో ఉన్న టవర్ మీదకి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ ఉన్న లొకేషన్ అయితే చాలా బాగుంది. మా వాళ్ళు అయితే ఆ టవర్ పైకి చూస్తున్నారు అనమాట, అన్ని కలెక్షన్స్ అన్ని జాగ్రత్తగా ఉన్నాయా లేవా అని చెప్పేసి. నేనైతే టవర్ మీదకి అయితే పెట్టాను. ఇది మొత్తం అయితే మంచుతో కప్పబడి ఉంది. అలాగే మొత్తం ఇక్కడ ఉన్న చుట్టూ లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ అయితే సోలార్ ప్లేట్స్ ఉన్నాయి. ఈ సోలార్ ప్లేట్స్ అయితే ఒకటైతే గాలికి ఎగిరి కింద పడిపోయిందంట. సో అవైతే లేవు అక్కడ. సో ఇక్కడ లొకేషన్ అయితే చూడడానికి అయితే నేను మా ఫ్రెండ్స్ అయితే వచ్చాము కాబట్టి మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ లొకేషన్ అయితే చాలా.
సో గైస్ ఇప్పుడు చూడండి, కొండ మీద అయితే చాలా అంటే చాలా బాగుంది. చాలా పీస్ఫుల్ అయిన ఏరియా అన్నమాట. మొత్తానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను ఇక్కడ కొన్ని పిక్స్ తీసుకోవాలి అనుకుంటున్నాను. చూడండి మొత్తం అనమాట మంచు కప్పింది. అలాగే మేము ఉన్న ఏరియాలో అయితే మంచు అనేది లేదు. మా దగ్గర రావడానికి అయితే భయపడుతుంది. దీనమ్మ అసలు వేరే లెవెల్లో ఉంది ఇక్కడ వ్యూ పాయింట్ అయితే.
చుట్టూ కొండలు, చాలా బాగుంది.
సో వ్యూ పాయింట్ అయితే చూసుకొని అలా విలేజ్ వైపు అయితే వెళ్తున్నాము. ఇక్కడ వెళ్ళే దారిలో అయితే చాలా వంపులుగా ఉంది. అలాగే ఆ కొండ చివరిలోనే అయితే అక్కడ ఆవులు అయితే కాస్తున్నారు. అలాగే మేమైతే ఆ విలేజ్లు చూడడానికి అయితే వెళ్ళిపోతున్నాము బండి మీద. టుడే జర్నీ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. చుట్టూ కొండలు, ఇక్కడ ఉన్న గ్రీన్గా ఉంది మొత్తం. పచ్చదనాన్ని, నేచర్ని చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తాము నేను మా ఫ్రెండ్స్. ఇక్కడ చిన్న చిన్న ఇల్లులు ఉన్నాయి. అలాగే ఇక్కడ పనులు చేస్తున్నారు. ఇక్కడ ఉన్న గడ్డి అయితే చాలా బాగుంది. అలా మా ప్రయాణం అయితే సాగిస్తూ.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ననబారు అనే గ్రామంలో అయితే నేను ఉన్నాను. వీళ్ళకైతే చదువుకోవడానికి స్కూల్ అయితే లేదు. సో స్కూల్ లేదు అందువలన ఇక్కడైతే ఒక చిన్న పాక అయితే పెట్టి అందులో పిల్లలకైతే చదువు అయితే చెప్తున్నారు. ఈ రోజు ఆగస్ట్ 15 అనమాట. ఇక్కడైతే జెండా అయితే ఎగరేసారు. సో భారతదేశానికి స్వతంత్రం వచ్చింది అని చెప్పి అంటున్నారే కానీ ఇంకా పూర్తిగా అయితే స్వతంత్రం రాలేదు అని చెప్పి అయితే నేనైతే అనుకుంటున్నాను. ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే స్కూల్స్ ఎలా అయితే ఉంది చూడండి. ఈ వీడియో అయితే సీఎం సార్ దాకా పోవాలని చెప్పి నేనైతే అనుకుంటున్నాను.
ననబారు విలేజ్లోనైతే అసలు ఆ స్కూల్లో అయితే లేవు. గ్రామం నుంచి మనం కోండ్రు అనే విలేజ్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ వెళ్తున్న వాతావరణం అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ పొలాలు, తర్వాత ఇక్కడ గ్రామంలో ఉన్న హౌసెస్ చాలా అద్భుతంగా అయితే మాకు కనిపించాయి. ఈ గ్రామంలో అయితే అందరూ పనులు చేయడానికి వెళ్ళిపోయారని నేనైతే అనుకున్నాను. కానీ ముందుకెళ్ళిన తర్వాత అయితే ట్విస్ట్ అయితే జరిగింది. ఇక్కడ పచ్చని పొలాలు అన్నీ చాలా బాగుంది. నేనైతే ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో వెళ్ళే కొలది మీకు చాలా బాగా కనిపిస్తుంది. చాలా బాగా చూపించడానికి అయితే ఇంకా ట్రై చేస్తున్నాను. ఇక్కడైతే కొంతమంది పిల్లలు ఉన్నారు. వాళ్ళకి ఇక్కడ ఏమైనా దొరుకుతాయా అని అడిగాను. ఇంకా అలా ముందుకెళ్ళేసరికి గ్రామంలో అయితే చాలామంది అయితే అక్కడ నిలబడి మీటింగ్ చేస్తున్నట్టు కనిపించారు. అలాగే వాలీబాల్ కూడా ఆడుతున్నారు. అరే అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ ఆపి వాళ్ళతో అయితే మాట్లాడడం అయితే జరిగింది.
సో ఎంత పెద్ద క్రౌడ్ ఎందుకు ఉంది అంటున్నారా? కొత్తగా పెళ్ళైన వాళ్ళు మళ్ళీ జుట్టులు అయితే వచ్చారు. సో అందువల్ల ఈ ఊర్లో అయితే ఎంతమంది అయితే పెద్ద మనుషులు అయితే అలాగే వాళ్ళ కోసం అయితే బిర్యానీ అయితే రెడీ చేశారు.
మా ఏజెన్సీ ప్రాంతాల్లో కొత్తగా పెళ్ళైన వాళ్ళు మళ్ళీ 1 వీక్ తర్వాత ఇంటికి వస్తే దాన్ని మళ్ళీ చుట్టాలు అంటారన్నమాట. వారి కోసం అయితే ఈ మీటింగ్ అయితే ఏర్పాటు చేశారు. వాళ్ళ కోసము కొన్ని ఆహార పదార్థాలు అయితే సేకరించారు. అక్కడికి వెళ్ళిన నన్ను మా ఫ్రెండ్ని మాకు కూడా భోజనం చేయండి అనేసి అయితే చెప్పారు. మీరు వచ్చినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అయితే అన్నారు.
సో అక్కడ మేము వెళ్ళినందుకు వాళ్ళైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలాగే మాకైతే బిర్యానీ అండ్ మాంసం అయితే పెట్టి భోజనం చేయండి అయితే అన్నారు. మేమైతే స్టాండింగ్లో అయితే తింటూ ఉన్నాము. పక్క నుంచి మా ఫ్రెండ్ అయితే వీడియో తీశాడు. వీడియో తీసి తీయొద్దు అని చెప్పినా కానీ తీశాడనమాట. సో అయితే అక్కడ చాలామంది అయితే భోజనం అయితే చేస్తున్నారు. సో భోజనం చేసిన తర్వాత అలా అయితే ముందుకెళ్తుంటే మాకు అక్కడ ఒక వ్యూ పాయింట్ అయితే కనిపించింది. వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ కొండల మధ్యలో అయితే మీకు తెలిసిందే కదా, మంచు కొండలు అనేది మంచు వర్షం పడిన తర్వాత మంచు అయితే బయటకు వస్తుందన్నమాట. ఆ మంచు పొగ మంచుని చూడడానికి అయితే మేము అక్కడ నుంచి బయలుదేరాము. ఇక్కడ లొకేషన్ ఈ విధంగా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ నుంచి అయితే మంచు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడే అన్నమాట పొగ మంచు అలాగా కింద నుంచి పైకి పైకి అయితే తేలుతుంది. ఇంకాసేపట్లో ఇక్కడ ఉన్న ఈ లొకేషన్ లో ఉన్న ఈ సిచ్యువేషన్ ఎలా ఏ విధంగా మారిపోద్దో కూడా తెలీదు. ఇదంతా పొగమయంలో అయితే కమ్ముకుపోతుందని అయితే నేను అంటే అనుకుంటున్నాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఈ నేచర్, అద్భుతం అసలు. సో ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే కంపల్సరీగా కామెంట్ చేసి చెప్పండి నచ్చింది అని. చూడండి మొత్తం ఇప్పుడు దాకా అయితే కొంచెం కొంచెమైనా కనిపించేది, ఇప్పుడైతే అది కూడా లేదండి. మొత్తం ఇదంతా లోయ కాబట్టి.
సో ఫ్రెండ్స్, వ్యూ పాయింట్ నుంచి అయితే మేము ఇంకా ముందుకైతే వెళ్ళిపోతున్నాము. మాకు వెళ్ళే జర్నీలో కూడా వ్యూ పాయింట్ అయితే చాలా చాలా బాగా కనబడుతుంది. సో ఇంకా ముందుకైతే మేము వెళ్ళిపోవడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తున్నాము. మాకైతే ఇక్కడ బాగా చలి పుడుతుంది. ఈ చుట్టూ కొండలు, ఈ వాతావరణం, ఎటు చూసిన మంచు, అలాగే ఈ కొండల మధ్య మంచిగా ఆకుపచ్చని రంగులో మొత్తం చాలా బాగుంది. ఈరోజు ఇలా అయితే గడిచిపోతుంది. మరి చూడండి, మీరే చూడండి ఎంత బాగుందో. ఇవి ఈ లొకేషన్లన్నీ చూపించేది మీకోసమే ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేయండి మీరు. మీరు ఈ సపోర్ట్ వల్ల నేను ఇంకా బాగా మంచి వీడియోలు అయితే తీయడానికి అయితే సపోర్టింగ్గా ఉంటుంది. Thank you.
మా ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే అడుగు అడుగున అనేది ఒక బ్యూటిఫుల్ లొకేషన్ అయితే ఒక కనిపిస్తుంది అనమాట. చూడండి చాలా క్యూట్ గా ఉంది కదా, what a beautiful. నాకు ఈ జలపాతం చూసిన తర్వాత దాని దగ్గరికి అయితే వెళ్ళి ఫోటో షూట్ అయితే చేయాలని ఉంది. అలాగే వీడియో కూడా మీకు బ్రహ్మాండంగా అయితే చూపిస్తాను.